చిన్న వంకాయలు ఉంటాయి కదా మనకు, ఆ చిన్న వంకాయలతో కూడా చేసుకోవచ్చు, బాగుంటుంది అది కూడా. అది ఇంకా బాగుంటుంది దీనికంటే కూడా. ఇది లోపల సరిగా ఉడకదు, కానీ అదైతే బాగుంటుంది. ఇంకా ఏమంటే ఇది కండ ఉంటుంది ఎక్కువ. హాయ్ అండి, welcome to my channel Anuradha Raghuveer. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు బెంగన్ కా బర్తాన్ చేస్తున్నాను. ఈ పెద్ద వంకాయలతో కూర చేస్తాను, అది కాల్చి చేస్తాను. ఒకసారి మా బాబు ఈ కరోనా టైంలో మా బాబు వంట చేసుకుంటా, ఏం చేస్తున్నావు నాన్న అంటే బెంగన్ కా బర్తన్ చేస్తున్నానమ్మా అని చెప్పినాడు నాకు. అంటే ఏమిటి కొత్త కొత్త రకమేమో, అదేమో కొత్త రకం అంటే ఏమో అని చెప్పేసి అనుకున్నా నేను. అనుకుని సరేలే ఎట్లా చేస్తాడో చూద్దామని చెప్పేసి చూస్తున్నాను. చూస్తుంటే తను చేసిన ఏం చేసినాడు, కాల్చినాడు. ఫస్ట్ కాల్చి తర్వాతకి ఇచ్చినాడు. మేము చిన్నప్పుడు మా అమ్మ ఎట్లా చేసేదంటే ఇవి నిప్పులకి వంకాయలన్నీ వేసేది, వంకాయలు ఉల్లిగడ్డలు అన్నీ వేసి కొంచెం పచ్చిమిర్చి అవి కూడా వేసి కొంచెం కాల్చి మా అమ్మ కొంచెం రోట్లో వేసి దంచేది అనమాట మా అమ్మ. మా బాబు ఏం చేసినాడు, ఈ కాల్చి అన్ని కాల్చి ఉల్లిగడ్డలు అన్ని తర్వాతకేసి టమాటా పండు తర్వాతకేసి ఇచ్చినాడు. ఏమిటిది ఇది అంటే బెంగనక పడతానమ్మా అన్నాడు. ఇదేంది కాల్చిన వంకాయ కూర అని అంటే, కాదమ్మా ఇది బెంగనక బర్త, బెంగళూరులో ఫేమస్ అమ్మా ఇది, దీనికోసం మేమైతేనా పోతుంటే ప్రతి వారము తినడానికి దీనికోసం పోతున్నారంట వాళ్ళు. ఇప్పుడు నేను ఎట్లా తయారు చేస్తానో చూద్దాము. బెంగనక బర్త నా స్టైల్లో నేను చేస్తున్నాను, చూద్దాం ఈరోజు. ఫస్ట్ దీనిలోని వంకాయల్ని బాగా కొంచెం తుడిచి బాగా కడుక్కోవాలా, ఎందుకంటే మనం ఇంకా దీనిలో ఏం కడగము ఏం చేయము కాబట్టి బాగా కడుక్కొని ఆయిల్ అంటించుకున్న తర్వాత కాల్చుకున్నాము. దీంతోపాటు ఒక టమోటా, ఒక 3 ఉల్లిగడ్డలు, ఇవి కూడా అన్నీ కాల్చేద్దాం. ఫస్ట్ కాల్చుకున్నాక చూద్దాం. ముందు బాగా తుడిచేసుకొని ఇవి బాగా ఇట్లా తుడిచేసుకొని ఇట్లా తుడుచుకున్న తర్వాత కొంచెం ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్ బాగా అంటించేసుకోవాలన్నమాట. అంటించేసుకొని ఇది కూడా బాగా మనం కడుక్కోవాలా. నిప్పులు గిన్నె ఉంటేనే ఇంకా మంచిది, పొయ్యి గిన్నె ఉండే వాళ్ళకైతే చాలా మంచిది, నిప్పుల్లో బాగా కాల్చుకోవచ్చు. ఇప్పుడు నేను నిప్పులు లేదు కాబట్టి గ్యాస్ పైన కాలుస్తున్నాను. ఇది దీనిపైన పెట్టేసి కాలుద్దాము. ఇట్లా పెట్టేసుకుందాము. ఇది కూడా అట్లనే చేస్తాను. దీంతో పాటు ఒక టమోటా, ఈ పెద్ద వంకాయలు కదా చిన్నది ఉంది ఇది, ఒక 2 ఉల్లిగడ్డలు అన్నీ కాల్చేసుకున్నాం. ముందు కాల్చుకున్నాము. స్టవ్ అంటించేస్తాను. ఇవి కాలుతుంటాయి. అంతలేక మసాలా ప్రిపేర్ చేసుకున్నాం మనము.
స్టవ్ అంటించేసినాను, కడాయి చిన్నది పెట్టినాను, తర్వాత గంట పెట్టినాను నేను. ఇప్పుడు కొంచెము ఆయిల్ వేసుకున్నాము. మీ కారంకి తగినట్లుగా ఎండుమిర్చి, కొన్ని ధనియాలు, కొంచెము జీలకర్ర వేయించుకున్నాము. ఇంకా ఇవన్నీ బాగా వేగిపోయినాయి కదా. ఇప్పుడు కొంచెము చింతపండు కూడా వేసేద్దాము. కొంచెం అట్లా చింతపండుని కూడా కొంచెం అట్లా నూనెలో వేయించుకున్నాము. అన్నీ బాగా వేగిపోయినాయి. ఇంకా స్టవ్ బంద్ చేద్దాము. ఇట్లా తిప్పుకున్నాము. ఇది కూడా పెడదాము కొద్దిసేపు, చూద్దాం. ఇప్పుడు టమోటా అంతా బాగా కాలిపోయింది. టమోటాలు తీసేస్తున్నాను. ఇప్పుడు వంకాయ, ఈ ఉల్లిగడ్డ కూడా కింద పెట్టేద్దాం. ఇంకా ఇది కాలేదు కదా, ఇంకా ఇది కొంచెం ఇట్లా కింద పెట్టేసుకుందాం. వంకాయల్ని ఇంకొక పక్కన తిప్పేసుకున్నాము. తొందరగానే ఇవి కాలుతాయి. కొంచెం చూసుకొని ఎక్కడెక్కడ కాలేదో అక్కడంతా కొంచెం కాల్చుకున్నాం బాగా. ఇంకా ఎంత బాగా కాలిపోయింది. ఇంకా బంద్ చేద్దాము. ఉల్లిగడ్డ కూడా కాలింది. ఉల్లిగడ్డ కూడా కొద్దిసేపు అట్లే ఉంచినామంటే బాగా కాలిపోతుంది. ఇంకా బంద్ చేస్తున్నాను స్టవ్. కొద్దిగా చల్లారనిద్దాము. ఇంకా ఇవి వేయించుకున్నాం కదా, మసాలా అంతా బాగా చల్లగా అయిపోయింది. ఇప్పుడు గ్రైండ్ చేద్దాం. ఇంకా మిక్సీ జార్లోకి వేసేసుకున్నాము. వేసుకొని గ్రైండ్ చేద్దాము. ఇట్లా మెత్తగా అయిపోయింది మసాలా. ఇప్పుడు ఒక 2 వెల్లుల్లిపాయలు కూడా వేసుకొని గ్రైండ్ చేద్దాము.
ఇట్లా పొట్టు తీసేయాలంతా, ఇట్లా అంతా తీసేసేయాల. ఇట్లా అంటే వచ్చేస్తుంది ఊరికే. మనం ఆయిల్ అంటించినాం కదా, ఊరికి వచ్చేస్తుంది. ఇదంతా తీసేసుకున్నాం ఫస్ట్. ఈ టమోటా కూడా అంతే, ఉల్లిపాయలు కూడా అంతే. ఉల్లిపాయలకు కూడా ఈ కాలినదంతా తీసేద్దాము. ఇట్లా చూడండి, ఇట్లా ఉల్లిగడ్డలన్నీ ఇట్లా కట్ చేసుకోవాలా. కొంచెం పెద్దగా ఉన్నా కూడా ఏం కాదు. టమోటా పండును కూడా ఇట్లా అంతా కట్ చేసినాను. దాంతోపాటు ఇవి వంకాయలు తర్వాత కట్ చేసుకున్నాము. వెల్లుల్లి ముక్కలు చిన్నగా కట్ చేసుకోవాలా. ఇది మసాలా మనం నూరి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు గ్రైండ్ చేసి పెట్టినాం కదా, అది మసాలా. కొంచెము గరం మసాలా, పసుపు, ఉప్పు, ఆయిల్ తర్వాతకి ఇద్దాము. ఇప్పుడు ఇంకా స్టవ్ అంటించేద్దాము. కొద్దిగా ఆయిల్ వేసుకున్నాము, ఎక్కువేం పట్టదు దీనికి, కొంచెమే చాలు. నేను ఆలివ్ ఆయిల్ వేస్తున్నాను, మీరు ఏదైనా వేసుకోండి. ఆయిల్ వేడైంది. ఇప్పుడు సన్నగా తరిగి ఉంచుకున్నాం కదా వెల్లుల్లిపాయ ముక్కలు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, పచ్చిమిర్చి. వెల్లుల్లి, ఈ కరివేపాకు అంతా వేగేంతవరకు వేయించుకున్నాము కొంచెము. తర్వాత అంతా బాగా వేగిపోయింది. ఇప్పుడు ఈ కాల్చి కాల్చి కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ ఉల్లిపాయలు కూడా వేసేద్దాము. ఇవి కూడా కొంచెం ఈ ఆయిల్లో కొంచెం అట్లా మగ్గనిద్దాము. అన్నీ బాగా వేగిపోయినాయి ఉల్లిపాయలు కూడా. ఇప్పుడు కొంచెం పసుపు, కొద్దిగా ఉప్పు, తగినంత ఉప్పు. పై పెట్టద్దండి, పెద్దగా పెట్టద్దండి. అన్నీ బాగా వేగిపోయినాయి కదా. ఇప్పుడు టమోటాను కూడా వేసేద్దాము. కట్ చేసుకున్నాం కదా ఈ టమోటాను కూడా వేసేసుకున్నాము. టమోటాను కూడా కొంచెం సేపు మగ్గనిద్దాము. ఇంకా టమోటా కూడా కొంచెం బాగా మగ్గింది. ఇప్పుడు ఈ వంకాయని కూడా ఇట్లా సన్నగా అంతా కట్ చేసుకోవాలా. ఇట్లా అంతా కట్ చేసుకోవాలా. కట్ చేసుకునేది ఇది కూడా వేసేద్దాము.
దానితో పాటు కొంచెం గరం మసాలా, మనము ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయ దంచి పెట్టుకున్నాం కదా, ఈ మసాలాను కూడా చూసుకుని వేసుకోండి. కారం గిన్నె ఎక్కువవుతుంది అనుకుంటేనే కొంచెం తీసి పెట్టుకోండి పక్కకి, తర్వాత వేసుకుందరు. కొంచెం చూద్దాం, టేస్ట్ చూసుకున్నాక వేసుకున్నాము. అంత బాగా కలిపేద్దాం. ఇంకా చిన్న వంకాయలు ఉంటాయి కదా మనకు, ఆ చిన్న వంకాయలతో కూడా చేసుకోవచ్చు, బాగుంటుంది అది కూడా. అది ఇంకా బాగుంటుంది దీనికంటే కూడా. ఇది లోపల సరిగా ఉడకదు, కానీ అదైతే బాగుంటుంది. ఇంకా ఏమంటే ఇది కండ ఉంటుంది ఎక్కువ. చూద్దాం ఒకసారి టేస్ట్ చూద్దాము. నాకు సరిపోయింది, ఇంకా నేను వేయడం లేదు. కొంచెం ఉప్పు ఒకటి వేసుకుంటాను. ఇంకా ఇది రొట్టెలేకి, చపాతీలేకి, అన్నం లేకి అన్నిట్లోకి బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. అయిపోయింది ఇంతనే. ఇంకా చివరిలో కొంచెం కొత్తిమీర, దాంతోపాటు కొంచెము నెయ్యి. నెయ్యి వేసుకున్నారంటేనా చాలా టేస్ట్ ఉంటుంది, సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి.
ఇంకా కొద్దిసేపు మగ్గనిద్దాము. చూద్దాము, మగ్గింటుంది. అయిపోయింది. ఇంకా స్టవ్ బంద్ చేద్దాము.
కదండి బెంగన్ కా బర్త నేను ఎలా తయారు చేశానో. మీకు దీన్ని నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి రెసిపీతో మీ ముందుంటాను. ఓకేనండి, బాయ్.